42% రిజర్వేషన్ ఎవరు అడ్డుకున్నా కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్పారు. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా రాబోతూ ఉన్నాయి. 42% రిజర్వేషన్ పార్టీ పరంగా ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
కాంగ్రెస్ పార్టీ న్యాయంగా మాకు అన్యాయమే చేసిందండి, న్యాయంగా అన్యాయం చేసింది. ఎందుకు అంటే ఇప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో కానీ కామారెడ్డి డిక్లరేషన్లో క్లియర్గా మాకు 42% రిజర్వేషన్ ఇస్తాము అని హామీ ఇచ్చిన తర్వాతే వాళ్ళు ఎలక్షన్ విన్ అయ్యారు. అది రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ మొత్తం కావచ్చు, నేటి నాయకులు, పాలకులు ఎవరైనా సరే 42% రిజర్వేషన్ మా హక్కు, మా రాజ్యాంగ హక్కు. అది మేము ఎవరిని భిక్ష అడగట్లేదు. ఆ రాజ్యాంగ హక్కు అడ్డుకునే అధికారం ఎవ్వరికీ లేదు. ప్రతి మనిషికి ఒక మానవ సమాజంలో ఎలాంటి హక్కు ఉంటుందో మేము అదే హక్కు కోరుకుంటున్నాం. పాపులేషన్ సెన్సెస్ చేశారు, ఆ పాపులేషన్ ప్రకారమే మేము ఆ హక్కు అంటున్నాం. ఇంతకుముందు 42% రిజర్వేషన్ ఇస్తాము అన్నారు, ఇప్పుడు అది కూడా వద్దు మాకు. మేమెంతో మాకంత జనాభా చేసే లెక్కలు వేసేసి 56, 60కి వెళ్తే మాకు అదే రిజర్వేషన్ కావాలి. ఎందుకంటే మేము 42% రిజర్వేషన్ అని మేము ఓకే 50% అప్పర్ క్యాప్ ఉంది కదా, దానికి మేము ఒప్పుకుంటున్నాం. ఇదే కాదు, ప్రతిసారి నాయకులది ఏదైనా కానీ మేము ఒప్పుకోవడము, సరే అడ్జస్ట్ అవ్వడము. ఈసారి కూడా అలాగే అడ్జస్ట్ అవుతాం అనుకున్నారేమో, ఈసారి అడ్జస్ట్ అయ్యే ప్రసక్తే లేదండి. ఇది మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు ఖచ్చితంగా. నిన్న ఈవినింగ్ అలా డిక్లేర్ చేయడం ఎంతవరకు న్యాయం అండి? ఎవరైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ అది అస్సలు చాలా సహించలేని అన్యాయం.
బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. మరో పక్క చూసుకుంటే గతంలో 20% ఉన్నటువంటి రిజర్వేషన్ కాస్త 17% కుదించినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ విషయంలో బీ సంఘ నేతలంతా ఎలాంటి కార్యాచరణ ముందు పోబోతా ఉన్నారు?
నిన్న ఈవినింగే కదండి డిక్లరేషన్ వచ్చింది. ఇవాళ మార్నింగ్ అందరం రోడ్డు మీద పడ్డాం. ఎందుకు పడ్డాము? మాకు అన్యాయం జరిగిందనే కదా. అన్యాయం జరిగింది అని ఒక్క మనిషికి అన్యాయం జరిగితే ఆ కుటుంబం బాధపడుతుందేమో. ఈ వ్యవస్థలో ఒక వర్గానికి అన్యాయం జరుగుతుంది. ఎంత ధైర్యం ఉంటే చేసిన వాళ్ళు ఒక వర్గాన్ని మొత్తం దెబ్బతీయడానికి ట్రై చేస్తారు. మా దాంట్లో ఇంత కులగణన చేసిన తర్వాత ఇంతమంది ఉన్నాక మా ఓట్లు, జస్ట్ మా ఓట్లు వేసుకుంటే చాలు ఒక మనిషి, ఒక లీడర్ విన్ అవ్వడానికి. అలాంటి మమ్మల్ని అలా చిన్న చూపు ఎలా చూడగలరు? అది మేము అస్సలు సహించేది లేదండి.
మొన్నటి వరకు మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీ నేతలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు మౌనంగా ఉంటున్నారు?
నేను ఇప్పుడు అదే అడుగుతున్నా, నేను కూడా అదే అడుగుతున్నా అండి. తెలంగాణ రాష్ట్ర బంద్ బీసీ హక్కుల కోసం మేము చేసినప్పుడు ప్రతి నాయకుడు, ప్రతి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మాకు మద్దతు పలికింది, దాన్ని సక్సెస్ఫుల్ బంద్ చేసింది. ఎందుకు? దాంట్లో న్యాయం ఉంది కాబట్టి. కానీ ఇలా అన్యాయంగా మమ్మల్ని ఇవాళ ఎందుకు రోడ్డు మీద వేశారు? మాకు ఎందుకు ఆత్మగౌరవం లేకుండా చేసిండ్రు? మమ్మల్ని ఇంకా చిన్న చూపు ఎన్నేళ్ళు చూస్తారు అన్నదే మా ప్రశ్న. ఇది మా బీసీ మంత్రులే చేసిండ్రా, మా బీసీ లీడర్లు చేస్తారు? మా బీసీ వాళ్ళందరికీ నాది ఒకటే మనవి, వెంటనే రాజీనామా చేసేయండి, మీ పదవులకు వెంటనే రాజీనామా చేసేయండి, అందరం కలిసి పోరాడదాం. నాయకులు అని మేము గెలిపించుకుంది మా కోసం పోరాడడానికే కదా. మా కోసం పోరాడని వాళ్ళు మాకు అక్కడ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి?
వేరే కులాల వాళ్ళు
అంటే కేంద్ర ప్రభుత్వం బీసీలకు అన్యాయం చేసిందంటూ కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది, రాష్ట్ర ప్రభుత్వం అన్యాయం చేసిందంటూ బీజేపీ పార్టీ చెప్తా ఉంది. ఎట్లా చూస్తారు ఇవి?
ఇప్పుడు తమిళనాడులో ఇది సక్సెస్ అయింది కదండి, అక్కడ కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేసిందా, రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ చేసిందా? ఇద్దరు కలిసి సపోర్ట్ చేస్తేనే అవుతుంది కదా. వీళ్ళు ప్రవేశపెట్టిన బిల్లు వాళ్ళు అది ఆమోదం చేయాలి. ఇక్కడ వీళ్ళు ప్రవేశపెట్టినామంటారు, వీళ్ళు ఎక్కడి వరకు తీసుకెళ్ళేది ఆపినరో తెలియదు, అక్కడ వాళ్ళు ఎందుకు దాన్ని ఆపినరో తెలియదు. ఇప్పుడు ఒక రాష్ట్రంలో తమిళనాడే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాము, దాంట్లో అమలు చేసింది ఈ రాష్ట్రంలో ఎందుకు అమలు చేయట్లేదు? నేను బీజేపీ నా కాంగ్రెస్ మేము అడగట్లేదు, మాకు ఏ రాష్ట్ర పార్టీతో సంబంధం లేదు, మేము నాయకులని ప్రశ్నిస్తున్నాం. బీసీకి తెలంగాణలో ఎందుకు అన్యాయం జరుగుతుంది? మేము ఇవాళ ఇంత ఫైట్ చేస్తున్నప్పుడు మాకు ఎందుకు అన్యాయం జరుగుతుంది?
తెలంగాణ రాష్ట్రంలో కులగణనని సర్వే చేసి ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి వివరాలు ఎక్కడ కూడా బహిర్గతం చేయలేదు, పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. ఎట్లా చూస్తారు ఇది?
అదే చెప్తున్నా, ఇది నేరం కాదు, ఇది ఘోరం కాదు, ఇది ద్రోహం, ఇది నమ్మక ద్రోహం. మాకు నిన్నటి వరకు ఇస్తాం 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 అని చెప్పి మా ఎవ్వరి ఆమోదం లేకుండా పంచాయతీరాజ్ ఎలక్షన్ నోటీస్ రిలీజ్ చేయడం ఎంతవరకు న్యాయం? అంటే ఈసారి కూడా మేము ఊరుకుంటాం అనుకున్నారా? తరాల నుంచి మేము అలా ఊరుకోవడం వల్లే కదా ఇవాళ మేము ఇంకా బానిసలుగా బతుకుతున్నాం. మాకు ఇలాంటి బతుకు బతకాలని లేదు. మేమందరం చదువుకున్నాం, మేమందరం రాజ్యాధికారం పొందాలనుకుంటున్నాం. ఈసారి ఇట్లానే చేస్తే మేము బీసీ ముఖ్యమంత్రిని కూడా ఎన్నుకోవడంలో ఏ మాత్రం వెనకడుగు వేయం.
స్థానిక సంస్థలో మేము చెప్పిన విధంగానే ఇవ్వలేకపోతా ఉన్నాం. ఏదైతే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. దీనికి సంబంధించి బీసీలు అంతా యాక్సెప్ట్ చేసే అవకాశాలు ఉంటాయంటారా?
ఖచ్చితంగా యాక్సెప్ట్ చెయ్యమండి, చెయ్యం కాబట్టే ఇలా వచ్చాము. ఒక పార్టీ డిక్లేర్ చేస్తే ఇప్పుడు పోటీ అనేది ప్రతి పార్టీ నుంచి ఒక క్యాండిడేట్ నిల్చోవాలి కదా. ఒక పార్టీలో నుంచి ఇప్పుడు కాంగ్రెసే గెలుస్తుంది, కాంగ్రెస్ మంచి అభ్యర్థి గెలుస్తాడని మనం చెప్పలేం కదా. పోటీ అనేది ప్రతి పార్టీ నుంచి ప్రతి జిల్లా నుంచి జరగాలి. అలా జరగని పోటీ ఒక సంస్థ నుంచో ఒక పార్టీ నుంచో మాకెందుకండి? మాకెవరు భిక్ష వేయొద్దు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఒక్క బీసీ రిజర్వేషన్ సీటు కూడా దక్కేటువంటి ఆస్కారం కనబడట్లేదు. ఎట్లా చూస్తారు?
అదే చెప్తున్నా, ఒకప్పుడు ఒక అది రాజ్యాధికారంగా న్యాయంగా పరంగా ఒక జియో రిలీజ్ అయిందనుకోండి, అక్కడ నుంచి ఇప్పుడు ఎస్సీఏ అక్కడ నిల్చోవాలి, బీసీఏ ఇక్కడ నిల్చోవాలి అంటే జనాలు ముందుకు వస్తారు. ఏదో గొంతు పట్టేసి వెళ్ళండి ముందరికి మేము పంపిస్తాము అంటే అప్పుడు కూడా ఆ బీసీ మేము వాళ్ళు ఏదైతే 5-6 పొజిషన్స్లు ఇచ్చిండ్రో ఆ బీసీ కూడా వాళ్ళు చెప్పిన వాళ్ళే నిల్చోవాలని వాళ్ళు అనుకుంటున్నారా?
రాహుల్ గాంధీ దేశం మొత్తం సామాజిక న్యాయం చేస్తామని తిరుగుతూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు సంబంధించి ఇంత తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంటే ఎందుకు మాట్లాడడం లేదు ఈ విషయం మీద?
అదే మన ప్రశ్న. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారే మనకు సపోర్ట్ చేయట్లేదు, తూతూ మంత్రంగా ఏదో డిక్లేర్ చేస్తున్నప్పుడు రాహుల్ గాంధీ గారు ఎలా స్పందించాలని మనం కోరుకుంటాం? ప్రధాని మోడీ గారు కూడా ఒక బీసీఏ, వారు కూడా మనకి అన్యాయమే చేస్తున్నారు. ఇన్ని సమస్యలను చాలా ఇంటెలిజెంట్గా చాలా తొందరగా పరీక్షిస్తున్నప్పుడు మనది ఎందుకు అంత పెద్ద పరీక్ష అయింది? దీన్ని అసలు ఎందుకు ఒక యుద్ధంలా చూడాలనుకుంటున్నారు? ఇది చాలా నైతికంగా మేము చాలా ఈక్వల్గా పాపులేషన్ ప్రకారం అంటే తమాషా ప్రకారం లెక్కించి దాని ప్రకారమే అడుగుతున్నాం కదా. దాంట్లో 42% అని డిక్లేర్ చేసింది మీరే, 50% క్యాప్ ఉంది, 42% ఇస్తామని చెప్పింది మీరే. మీరే చెప్పి మీరే మాట తప్పి ఇప్పుడు దాన్ని 33 నుంచి 17కి తీసుకురావడం ఎక్కడి వరకు న్యాయం? ఆ 17లో మళ్ళీ కొన్ని కొన్ని దగ్గర ఉన్నాయి, కొన్ని దగ్గర లేవు. ఇది ఎక్కడ వ్యవస్థ? ఇక్కడ ఎందుకు మేము ఊరుకోవాలి అని నేను ప్రశ్నిస్తాను.
మొన్నటి వరకు మీ బీసీ సంఘం నాయకులకు సంబంధించి నిరసనలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, బంద్లు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ సంబంధించినటువంటి పెద్దలు సపోర్ట్ చేశారు. మరి ఈరోజు చేసేటువంటి నిరసన కార్యక్రమాలకు వాళ్ళకు మద్దతు ఉందని మీరు భావిస్తున్నారా?
డెఫినెట్గా ఉంటుందండి. బీసీ నాకు అన్యాయం జరిగింది అన్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి వాళ్ళే ముందుకే వస్తారు. ఇప్పుడు బీసీ నాయకులు కానీ, బీసీ ఎంపీలు కానీ, బీసీ ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు కానీ, ఎవరు కానీ మేము అందరం కలిసే ఉంటాం, అందరం కలిసే పోరాడతాం, అందరం కలిసే యుద్ధం చేస్తాం. మేమందరం ఒకటే. ఎండ్ ఆఫ్ the day నేను ఒకటే కోరుకుంటా, మా బీసీ నాయకులందరినీ వెంటనే రాజీనామా పొజిషన్స్కి రాజీనామా చేసేసి మనందరం యుద్ధం చేద్దాం, కలిసి చేద్దాం. ఎందుకంటే బీసీ నాయకులందరూ మాతో ఉంటేనే బీసీ జనం గెలుస్తారు.
చేస్తారంటారా? బీసీలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు రాజీనామా చేస్తారా బీసీల కోసం?
ఒక లీడర్ అయితే చేయాలండి. పొలిటీషియన్ గురించి నాకు తెలీదు. ఒక లీడర్ అయితే ఒక వ్యవస్థకి అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా చేయాలి. ఒక సర్పంచ్ కానీ, ఒక వార్డ్ మెంబర్ కానీ, వాళ్ళ వాళ్ళ దాంట్లో వాళ్ళ సర్కిల్లో ఉన్న వాళ్ళకి అన్యాయం జరిగితే ఎలా ఊరుకోరో, బీసీ మంత్రులు కానీ బీసీ ఎంపీలు కానీ డెఫినెట్గా మన ఎంబడి నిల్చొని మన అందరినీ గెలిపించాలని కోరుకుంటున్నా. ఫస్ట్ పంచాయతీరాజ్ ఎలక్షన్స్ని వాపస్ తీసుకోవాలండి.
ఎన్నికల తేదీ కూడా ఖరారైంది. ఇక రాబోయే 5 సంవత్సరాల పాటు బీసీలకు సంబంధించి రిజర్వేషన్ వచ్చే అవకాశాలు కూడా లేవు. కాంగ్రెస్ పార్టీ బీసీలను దగా చేసిందని మీరు భావిస్తూ ఉన్నారా?
అదే చెప్పింది నేను, స్టార్ట్ చేసింది అది దగా చేసినందుకే ఇవాళ మేమందరం రోడ్డు మీద పడ్డాం. లేకపోతే మేమందరం పనులు మార్చుకొని రోడ్డు మీద వచ్చి పడాల్సిన అవసరం ఏముందండి? మేమందరం ఎందుకు రోడ్ల మీద నిల్చోవాలి? మేమందరం ఎందుకు అడుక్కోవాలి? మమ్మల్ని ఇంత ఆత్మగౌరవం దెబ్బతీసి మమ్మల్ని ఎందుకు రోడ్డు పాలు చేశారు? ఏ ప్రభుత్వం అయినా మమ్మల్ని ఎందుకు రోడ్డు పాలు చేయాల్సి వచ్చింది? ఇదేం కొత్తగా వచ్చింది కాదు, మేమేం అన్యాయంగా అడుగుతుంది కాదు, రాజ్యాంగ హక్కు మేము అడుగుతుంది అంతే కదా. ఇప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు మనకి ఎందుకు ఆ హక్కు రాదు? పాపులేషన్ చేశారు, తమాషా లెక్కలు వేశారు, ఇవన్నీ వేసింది మనకు ఆ బిల్లు అమలు చేయడానికనే కదా. అవన్నీ చేసినప్పుడు మేము కూడా ఈసారి ఎలక్షన్లో బిల్లు వస్తుందనే అనుకుంటాం కదా. సడన్గా నిన్న ఈవినింగ్కి బిల్లు రాకపోవడానికి ఏం కాదు చూసుకుందాం అనడానికి అంత టేక్ it easy మేము ఎందుకు అంత చిన్న చూపని అడుగుతున్నాం.
ఫైనల్గా బీసీలకు సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
పంచాయత్ రాజ్ ఎలక్షన్స్ మా బీసీ డిక్లరేషన్ లేకుండా జరగద్దండి. దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. అండ్ 42% రిజర్వేషన్ మొన్నటి వరకు ఒప్పుకున్నాం, ఇప్పుడు అది కూడా ఒప్పుకోము. మేమెంతో మాకంత, ఇది ఖచ్చితమైన నానుడి.